అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వాకలగరువులో ఉన్నాం. మా కోనసీమలో ఒక ఊరికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఈ వాకలగరువు ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది యాభై అడుగుల ప్రభ అన్నమాట. అయితే ఈ ప్రభ ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎలా ఉంటుంది, ఏంటి అని ఇక్కడ మనం కొంతమంది ఉన్నారు. ఇక్కడ ప్రభ అయితే రెడీ చేస్తున్నారు. అయితే ఇది ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఏంటనేది ఇక్కడ కొంతమంది అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ఈ ప్రభ గురించి ఏమన్నా మాకు విషయాలు చెప్తారా?
అలాగేనండి. నమస్తే అండి, అందరికీ నమస్కారం. అశేష ఆంధ్ర ప్రజానీకాన్ని అందరి అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టు విధంగానే పెద్ద ప్రభ మా వాకలగరువు గ్రామంలో శ్రీ ఉమా సోమేశ్వర స్వామి వారి దేవస్థానం ఆ ఆ యొక్క ప్రభల తీర్థం పరంపరలో ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టే సంప్రదాయపూర్వకంగా వంద వందలాది సంవత్సరాల నుంచి ఈ ప్రభల తీర్థం కోసం ప్రభను నిర్మింపజేసి ఇక్కడ స్వామివారిని అధిష్ఠింపజేసి ఈ ప్రభల తీర్థం జరిగేటువంటి చోటికి తొండవరం గ్రామం నుంచి, గున్నేపల్లి గ్రామం నుంచి, వాకలగరువు గ్రామం నుంచి మూడు గ్రామాల యొక్క దేవుళ్ళని శివాలయాల నుంచి స్వామివారిని అక్కడ మూడు ప్రభలు తీసుకుని వచ్చి అక్కడ వేంచేపు చేయించి అక్కడ ప్రభల తీర్థం జరుగుతుంది. ఉదయం తీసుకువెళ్ళి స్వామివారిని అక్కడ ఉంచిన తర్వాత సాయంత్రం వరకు అశేష ప్రజానీకం, ఆబాల గోపాలం దేశ విదేశాల నుంచి, ప్రాంతాల నుంచి, దేశంలోని ప్రాంతాల నుంచి అనేక రకాలుగా వచ్చినటువంటి ప్రజలందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని అక్కడ ఉన్నటువంటి మూడు గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు ఏకస్తులై ఆ యొక్క ఉత్సవాన్ని, ప్రభల తీర్థాన్ని చాలా జాగ్రత్తగా జరుపుకుంటారు. ఇది ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఒక సంప్రదాయబద్ధమైనటువంటి వేడుక. ఇది మళ్ళా సంక్రాంతి జరుగుతుందంటే మళ్ళీ సంక్రాంతి ఎప్పుడు వస్తుంది అనేటువంటిది ఆ మనసులో ఉండేటువంటి మళ్ళీ ఎప్పుడు ఈ ఉత్సవాలు మనం జరుపుకుంటామని ఉత్సాహంగా యువత అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. యువత, వృద్ధులు, అదేవిధంగా ఆబాల గోపాలం అందరూ వచ్చి ఈ యొక్క తీర్థాన్ని జయప్రదం చేస్తూ ఉంటారు.
సార్ చెప్పండి, ఇప్పటికే జగ్గన్నతోట ప్రభల తీర్థాన్ని ప్రభుత్వం గుర్తించింది. మరి మీ ఊరికి మీకు సంబంధించిన ప్రభ అంటే ఇది చాలా పెద్ద ప్రభ, దీనికి సంబంధించిన ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా ఉత్తర్వులు ఏమైనా అందినాయా, లేకపోతే ఏమైనా గుర్తించిందా మిమ్మల్ని?
ప్రభుత్వం కోనసీమలో జరుగుతున్నటువంటి మొసలపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఏకాదశి రుద్రులు సమావేశమై వారందరూ అక్కడ ఉండేటువంటి జరుగుతున్నటువంటి తీర్థానికి జా రాష్ట్ర పండుగ స్టేటస్ కల్పించారు. అది సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా మా ప్రభ కూడా ఇక్కడ సుమారు యాభై ఐదు అడుగుల ఎత్తులో ఉండి ఇది చాలా చాలా నయనానందకరంగా మన యొక్క ప్రేక్షకుల దృష్టిని మరల్చకుండా ఉండేటువంటి మంచి నైపుణ్యంతో కట్టేటువంటి ప్రభ కాబట్టి యాభై ఐదు అడుగుల ప్రభ. దానిని సుమారు ఒక ఎనభై మంది యువకులు వాళ్ళు దాన్ని తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళే దృశ్యంగా ఉంటుంది, చాలా హృదయంగా ఉంటుంది. అంచేత ఈ యొక్క ప్రభ కూడా ఈ ఉత్సవానికి తగిన గుర్తింపు ప్రభుత్వం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఎత్తైనటువంటి ప్రభను నిర్మింప చేసుకున్నటువంటి గ్రామం మాది వాకలగరువు గ్రామం.
ఈ ప్రభని ఎనభై మంది యువకులు తీసుకెళ్తారని ఇందాక చెప్పారు. అసలు ఎక్కడికి తీసుకెళ్తారు, ఏం చేస్తారు, ఒకసారి చెప్తారా?
అవునండి, ఇప్పుడు మా గ్రామంలో నిర్మింపజేసినటువంటి ప్రభని స్వామివారిని అధిష్టింపజేసిన తర్వాత మా గ్రామంకి ముందు తొండవరం మా గ్రామానికి సరిహద్దుల్లో ఏ ఈ గ్రామం నుంచి వెళ్ళిన ప్రభ ముందు కనుక వెళితే అక్కడ ఉంచడం, తర్వాత తొండవరం గ్రామం నుంచి వచ్చిన ప్రభ కనుక ముందు అయితే అది అక్కడ ఉంచడం. ఆ రెండు ప్రభలు అక్కడ ఒకసారి వచ్చిన తర్వాత దింపుకొని అక్కడ అక్కడి నుంచి మరలా బయలుదేరేటప్పుడు తొండవరం ప్రభ ముందుగాను మాది వెనకాన అనుసరించడం, రెండో ప్రభగాను మాది వెళ్ళడం జరుగుతుంది. కోడి పందాల దిబ్బ అని పురాతనమైనటువంటి ఒక నామం, ఒక ఒక పేరు ఉంది. అక్కడ ఆ చోటుకి వెళ్ళిన తర్వాత అది గున్నేపల్లి, తొండవరం, వాకలగరువు గ్రామాలు సరిహద్దులుగా ఉన్నటువంటి స్థలము. ఆ స్థలంలో గున్నేపల్లి గ్రామం నుంచి కూడా ప్రభ వచ్చి అక్కడ అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి ప్లేసులో ఈ ఉత్సవం జరుగుతుంది.
తొండవరం ప్రభ గురించి చెప్తారా ఏమన్నా?
తొండవరం గ్రామంలో కూడా వాకలగరువు గ్రామంలో ఉన్నటువంటి ప్రభలాగానే పెద్ద ప్రభను వారు కూడా నిర్మింపజేస్తారు. వారు కూడా అక్కడ ఈక్వలెంట్గా ఉంటాయి. అంటే ఈ యొక్క గ్రామంలో ఉండేటువంటి యువకులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఒక వారం రోజుల ముందు నుంచి దాన్ని నిర్మింపజేసుకుని ఆ యొక్క బట్టలు అలంకరణ వాటికి ఆ యొక్క జెండాలు అవన్నీ కూడా ప్రభను బాగా అలంకరించుకుని ఆ ఆ తీర్థం టైంకి ప్రభని తీసుకుని వెళ్ళి అక్కడ ఉత్సవం జరిపించి ఉదయం పది పదకొండు గంటలకల్లా అక్కడ ఉత్సవం ప్రదేశంలో ఉంచిన తర్వాత మళ్ళీ సాయంత్రం ఐదు ఐదున్నర వరకు ఉత్సవం జరుగుతుంది. అందరూ ప్రజలు వచ్చి స్వామివారిని దర్శించుకొని పళ్ళు పలహారాలు వారి యొక్క మొక్కుబళ్ళు తీర్చుకుంటూ ఉంటారు.
సార్, ఈ ప్రభ అనేది ఎలా తయారు చేస్తారు కొంచెం చెప్తారా మీకు?
సంక్రాంతి పండుగలు మూడు రోజుల్లోనూ భోగి పెద్ద పండుగ, ప్రభల తీర్థం, తీర్థం కనుమ. ఈ కనుమ రోజున ప్రభల తీర్థం అని ఈ కోనసీమ ప్రాంతంలో ప్రత్యేకంగా చెప్పుకోదగిన చెప్పుకోదగినటువంటి పెద్ద వేడుక. ఈ యొక్క ప్రభల తీర్థానికి మనకి ఈ ప్రభను నిర్మించడానికి ఒక వారం రోజులు ముందుగానే మొత్తం ఈ యొక్క ప్రభని నిర్మింప చేసేటువంటి సామాగ్రి అంతా తీసుకుని వచ్చి యువకులందరూ ఒక పది పది పదిహేను మంది ప్రతిరోజు దాని మీద శ్రమ చేస్తూ ఆ దాన్ని ఒక తీర్చిదిద్ది దీన్ని ముందు ఒక శూలం అంటారు దాన్ని. ఆ శూలం అన్నది పొడవుగా ఉంటుంది. ఆ పొడవుగా ఉన్న శూలానికి ఈ వెదురు వెదురుతో సంబంధించినటువంటి గెడలు కానీ లేకపోతే వెదురు బద్దలు కానీ వేసి ఆ ఆర్చిలాగా ఈ పక్క నుంచి ఆ పక్కకి వచ్చేలా చూసి వాటిని ఇక్కడ పెండిలు అంటారు, వాటితోటి బంధించి తాళ్ళు కట్టి మొత్తం అంతా కూడా ఈ యొక్క ఈ స్ట్రక్చర్ పూర్తి అయిన తర్వాత మరలా వాటికి బట్టలు అవన్నీ అలంకరింపజేసి రంగురంగుల బట్టలు, రంగురంగుల ఈ జాలీలు అవన్నీ కూడా అలంకరించి పసిడికొండ అని ఇక్కడ శిఖరం ఏర్పాటు చేస్తారు. శిఖరం ఏర్పాటు చేసి దీనికి రంగురంగుల బట్టలతో అలంకరించి ఈ యొక్క ఈ ప్రభని ఒక ఎనిమిది కాళ్ళు అంటే ఆ ఎనిమిది కాళ్ళు ఎనిమిది ప ఎనిమిది కాళ్ళకి ఈ పక్క ఆ పక్క యువకులు ఉండి ఇది భుజాలకు ఎత్తుకుని భుజాల మీద మోసుకుంటూ అక్కడ తీసుకుని వెళ్తారు.
ఇవేంటి సార్ ఇవి ఇక్కడ ఉన్నాయి? ఒక
ఇవి ప్రభకి కింద ఆ ప్రభని ఒక బల్ల మీద బలిష్టమైనటువంటి ఒక బల్ల మీద పెట్టిన తర్వాత ఆ కింద ఈ కాడులు, ఈ కాడులు అంటారు వీటిని, వీటిని అమర్చి రెండు వైపులా యువకులు వీటిని భుజాల మీద ఎత్తుకొని ఆ లే లేపినప్పుడు ప్రభ మొత్తం లేస్తుంది. అది తీసుకుని నెత్తి వారు భుజం మీద మోసుకుంటూ ప్రభల తీర్థం జరిగేటువంటి ప్రాంతానికి జాగ్రత్తగా తీసుకువెళ్ళడం జరుగుతుంది.
సార్, ఈ ప్రభని కోడిపందాల దెబ్బకి తీసుకెళ్తారన్నారు కదా, తీసుకెళ్ళిన తర్వాత అక్కడ జరిగే కార్యక్రమాల గురించి చెప్తారా?
అక్కడ తీసుకుని ప్రభలు మూడు ప్రభలు అక్కడ వచ్చిన తర్వాత స్వామివారిని అక్కడ వేంచేపు చేయించి అక్కడ ఉండేటువంటి ప్రజలందరూ కూడా అక్కడ స్వామికి అరటిపళ్ళు, కొబ్బరికాయలు నైవేద్యం సమర్పించి వాళ్ళ యొక్క ఆ దర్శనం చేసుకుని స్వామిని కనులారా చూసి మూడు గ్రామాల తాలూకా ప్రజలు ఒక్కొక్క తమ గ్రామము, పక్క గ్రామము, తర్వాత ఆ మూడో గ్రామము, ఈ మూడు ప్రభలు కూడా తిరిగి వారి యొక్క స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతారు. అదేవిధంగా ఆబాల గోపాలం అక్కడికి వచ్చి ఈ స్వామివారిని ఆ ప్రభమే ఉన్నటువంటి ఈశ్వరుని దర్శించుకుని వాళ్ళ యొక్క మనోగతాలను వాళ్ళు పొందుతారు. ఈ విధంగా ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకు మనం అక్కడ తీసుకువెళ్ళిన తర్వాత సాయంత్రం ఐదు ఐదున్నర వరకు అక్కడ ప్రభల తీర్థం ఉత్సవం జరుగుతుంది. ఆ ఉత్సవానికి ఎప్పుడో పురాతన నుంచి వచ్చేటువంటి సంప్రదాయం కాబట్టి చాలామంది అందరూ ఆబాల గోపాలం అందరూ వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని అందరూ జయప్రదం చేసి మరలా సాయంత్రం అయిన తర్వాత స్వామివారిని వెనక్కి జాగ్రత్తగా తీసుకుని వచ్చి ఇక్కడ మరలా ఈ గుడిలో ప్రవేశపెట్టిన తర్వాత ఆ యొక్క ప్రభని మరలా రెండు మూడు రోజుల తర్వాత ఒక మంచి గడియలు చూసుకుని మళ్ళీ విప్పి ఆ యొక్క ప్రభల యొక్క సామాగ్రి అంతా జాగ్రత్తపరిచి మళ్ళీ సంవత్సరానికి ఎప్పుడవుతుంది అని అనుకుంటూ ఆ విధంగా ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. ఇది గ్రామస్తులందరూ సమిష్టిగా ఆబాల గోపాలం పాల్గొనేటువంటి ఒక పురాతన సంప్రదాయం. దాన్ని నేటికి గ్రామాల్లో పాటిస్తూ అందరూ కూడా అనుసరిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలువైపుల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, అదేవిధంగా విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి చూసి ఆనందం పొందుతూ ఉంటారు. తెలుగువారికి సంక్రాంతి పెద్ద పండుగ, తర్వాత కనుమ పండుగ రోజు జరిగేటువంటి ప్రభల తీర్థం ఇంకా పెద్దదైన ఉత్సవం కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భగవంతుడు ఆరోగ్య ఆయురారోగ్య భాగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నది చంద్రశేఖర శర్మ, వాకలగరువు. జై హింద్.